సార్, ఈ మధ్యకాలంలో అంటే మీరు మొన్న విన్న ఇది మీరు మీ సొంత భూమిని ఒక pilot project కింద కేటాయించి యాచారంలో చేస్తూ ఉన్నారంట కదా. సో దానికి సంబంధించి ఏంది మీ ఉద్దేశం ఏంటి దానికి?
దానికి నేను భూమి ఇచ్చింది pilot project గురించి కాదు. ఈ pilot project చేయాలనే ఆలోచన కూడా సునీల్ గారు నాతో అన్నారు. ఈ కూరగాయలు, ఆకుకూరలు, మీరు కూడా వచ్చిండ్రు మొండిగౌరెల్లికి, ఆకుకూరలు చూసిండ్రు కదా.
అవును. అవును. అవును.
ఈ కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పువ్వులు వీటికి ప్రాధాన్యత ఇవ్వాలి. రంగారెడ్డి జిల్లా ఒకప్పుడు హార్టికల్చర్ హబ్గా ప్రకటించిండు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు ఇక్కడ ఒక pilot project పెట్టుకొని మూడు గ్రామాలు మొండిగౌరెల్లి, గడ్డమలాయగూడెం, చౌదరిపల్లిని ఎంపిక చేసుకొని ప్రయత్నం జరుగుతున్నది. వాళ్ళకు కొన్ని పరికరాలు కూడా ఇచ్చినాం. అక్కడ చేసిన ప్రయత్నాలలో ఏం చేస్తే బాగుంటుంది, రైతులకి ఈ కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు పండించిన వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఏం సాయం చేస్తే బాగుంటుందనే ఒకటి మాకు అభిప్రాయం వచ్చిన తర్వాత దానిపైన ఒక రిపోర్టు కూడా ప్రభుత్వానికి ఇస్తాం. ఇది వాస్తవమే, మెట్ట పంటలు తగ్గిపోతున్నాయి, అది కరెక్ట్ కాదు.